I wish you all the best, Arjun.
<laughs> That's it అని సుకుమార్ గారిని చూస్తున్నారు అనమాట. సో మరి ఆలస్యం చేయకుండా, so the greatest director Sukumar గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం.
Thank you అండి. Thank you Suhas. First of all Arjun కల నెరవేర్చినందుకు. నాకు చాలా ఇష్టం నువ్వంటే. ముఖ్యంగా బన్నీ గారు బాగా ఇష్టం నువ్వంటే. చాలా చెప్తున్నా నీ గురించి ఆయన. అండ్ చెప్తాను కదా, మీ ఎదుగుదల చూస్తాం కదా. అప్పుడు యాక్చువల్గా నేను ఫస్ట్ మా చాయిస్ పుష్పలో జగదీష్ క్యారెక్టర్, కేశవ క్యారెక్టర్కి సుహాస్, కానీ అప్పటికి హీరోగా చేస్తామని తెలిసింది. నువ్వు అనుకుంటావు ఎందుకు ఎందుకు అంటే, నువ్వు హీరోగా చేస్తావని తెలిస్తే మేము యాక్చువల్గా దానికి తను చేస్తున్నాడు కదా, కరెక్ట్ కాదేమో అనుకున్నాం. అండ్ నాకు నాని అంటే చాలా ఇష్టం, తన పర్ఫార్మెన్స్ ఇష్టం. నాని గ్రాఫ్ ఎలా ఎదుగుతుందో I think Suhas కూడా ఫ్యూచర్ నాని అనిపిస్తుంది నాకు. అంటే సహజ నటుడు నాని అయితే మేబీ సుహాస్ని మట్టి నటుడు అనాలేమో. అంటే అంత ఆర్గానిక్గా ఉంది. చాలా అంటే I think తన పర్ఫార్మెన్సెస్ అన్ని వరుసగా చూస్తున్నాం కదా, చాలా సింపుల్గా న్యాచురల్గా క్యారెక్టర్స్లో ఇమిడిపోయి I think చాలా చాలా ఫ్యూచర్ కనిపిస్తుంది నాకు. Thank you so much Suhas అండి. అండ్ మణికంఠ ప్రసాద్ గారు, thank you అండి, మా అర్జున్కి ఈ సినిమా ఇచ్చినందుకు thank you so much. నేను చెప్తా అర్జున్ గురించి ఏంటంటే చాలా మాట్లాడాలి. ఇంకా రాశి సింగ్ చాలా బాగా చేశారు ఇన్స్పెక్టర్ క్యారెక్టర్, పాయల్ చాలా బాగా చేశారు మీరు అందరూ. అండ్ విజయ్ బుల్గాని, అంటే బేబీ సాంగ్స్ వింటూ ఉంటే రాజేష్ చెప్పుంటాడు నీకు, ఎప్పుడు కంటిన్యూస్ ప్లే అవుతూనే ఉంటాయి. చాలా చాలా బాగుంది మీ గ్రోత్ అంతా. నాకు తెలిసి ముందు ముందు విజయ్ బుల్గాని పాటలా అని రాసుకోవాలి, అలాంటి రోజు రావాలి నేను కోరుకుంటున్నాను. అయ్యో thank you. And అందరికి ఇంకెవరైనా టెక్నీషియన్స్ మర్చిపోతే చంద్రశేఖర్ వచ్చారా? Chandrasekhar, thank you so much for supporting Arjun. Thank you అండి. అండ్ అర్జున్ గురించి చెప్పాలి, నేను జగన్ షూట్ చేసినప్పుడు తను బెంగళూరు నుంచి ఒక అబ్బాయి వచ్చాడు, చాలా పక్కగా ఉన్నాడు, చాలా ఇష్టం సార్, ఆర్య చూశాను నేను, ఇలా డిఐఎఫ్టీ చేశాను, మీ దగ్గర జాయిన్ అవుదాం అనుకుంటున్నాను అన్నాడు. నేను రమేష్ గారు ఉంటారు మా అందరికీ, సో ఆయన టెస్ట్ చేయమన్నాను, సార్ కుర్రాడు చాలా బాగున్నాడు జాయిన్ చేసుకుందాం అన్నారు. అట్లా జాయిన్ అయ్యాడు ఫస్ట్. అంటే చాలా అమాయకుడు, బోలెడంత లాజిక్ ఉన్నవాడు. నేను కార్తికేయని కథ చెప్పన్నాను అంటే మీ నంబరు జగడం తర్వాత, జగడం ఫ్లాప్ తర్వాత నాకు ఇద్దరు ఇద్దరు దీనిలో లాస్ట్ స్ట్రీట్లో అప్పుడే జాయిన్ అయ్యారు జగడం తర్వాత, అర్జున్, తోట సీను. సో వాళ్ళిద్దరితో 23 రోజులకు రాసిన 23 డేస్లో 100% లవ్ కదా, వీళ్ళిద్దరే సపోర్ట్ అంతా, వీళ్ళిద్దరే రాస్తారు కదా 100% లవ్. కేవలం అర్జున్ అండ్ తోట సీన్తో 100 Arya 2, 100% love, One I think One and ఒక్కడికి వెంకీ జాయిన్ అయినట్టున్నాడు. అంటే మీకు ఆర్యా 2 దగ్గర నుంచి ఆర్యా 2, 100% లవ్, వన్ ఒక్కడే, నాన్న ప్రేమతో, రంగస్థలం, సో ప్రతి సినిమాకి అర్జున్ తోట సీను కామన్. ఇంకెవరైనా వచ్చి జాయిన్ అవ్వాలి అంతే కదా బుజ్జి అందరు కదా. సో నిజంగా అంటే మీరందరూ తెలుసు. సో ఈ ప్రాబ్లం ఏంటంటే మాట్లాడడం రాదు పాపం జనాలతో. మీకు ఏదైనా ప్రాబ్లం అయితే సొల్యూషన్ అలా చెప్తాడు, ఏదైనా లాజిక్ చెప్తే ఇట్లా ఎరే ఇట్లా అంటే వెంటనే చెప్తాడు. కథ చెప్తుంటేనే ఎటు వెళ్ళిపోతాడు, ఐస్ ఎటు వెళ్ళిపోతుంటాయి, కళ్ళు ఎటు వెళ్ళిపోతుంటాయి, కానీ వెంటనే ఆన్సర్తో వస్తాడు. సో మీరు మాట్లాడితే లాజిక్ ఏం కనిపించట్లా. మీరు నిజంగా వాడు మెడికల్ ఇన్స్ట్రుమెంట్స్ లో సంథింగ్ ఇంజనీరింగ్ చేశాడు. నేను ఎప్పుడు అనుకుంటాను అందులో వెళ్ళుంటే డెఫినెట్గా థౌసండ్స్ ఆఫ్ క్రోర్స్ సంపాదించి ఏదో ఏదో కొత్త మెడికల్ ఇన్స్ట్రుమెంట్ కనిపెట్టేయని. ఒకవేళ ఏదైనా హాలీవుడ్ లో ఉండుంటే ఇంకా మనిషి మనిషి ఉండేవాడు. కొన్నిసార్లు ప్లేస్ రాంగ్ అవుతుంటుంది, అర్థమవుతుంది మీకు? అంటే అంత లాజిక్ ఉన్నవాడు. ఎలా చెప్పాలో అర్థం కావట్లా. మీరు అరే అంటే వీళ్ళిద్దరికి ఎవరికి అర్జున్ కానీ తోట సీన్ కానీ వెంకీ కానీ వీళ్ళందరూ ఏంటంటే ఎప్పుడైనా సుకుమార్ ఇన్నింగ్స్ ఉన్న కథ చెప్పగల మీరు సినిమా చేసుకోవచ్చు అని. కానీ లేదు సార్ నేను ఒక సినిమా చేసి వస్తాను, తర్వాత చేసి వచ్చి మీ దగ్గర చేస్తాను సార్ అన్నాడు. సో అంత నిజాయితీ పరుడు. ఈ సినిమా అంతే నిజాయితీగా తీశాడు. నాకు చాలా చాలా ఇష్టం అర్జున్ అంటే, వాడి నిజాయితీ ఇష్టం, వాడి ప్రేమ ఇష్టం. కాకపోతే సరిగ్గా ఎక్స్ప్రెస్ చేయడం రాదు, జనాలతో మాట్లాడడం రాదు. నాకు సుహాస్ని కథ ఎలా ఒప్పించడం కూడా నాకు భయమే నిజంగా. ఏం చెప్పాడు నీకు అంటే అంత అమాయకత్వం ఉంటుంది అనమాట చెప్పడంలో. కొంతమంది కరెక్ట్గా జనాలు మేనేజ్ చేయలేకపోతారు, మాట్లాడలేకపోతారు. సో లవ్ you Arjun నిజంగా. అంటే చూశాను, సినిమా చూశాను, ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా బాగుంది. నేను ఏ కరెక్షన్ చెప్పలేకపోయాను, నన్ను మోసం చేశాడు దారుణంగా. అంటే వచ్చాడు కదా కథ చెప్పాడు, ఇప్పుడు మనం ఏదో కరెక్షన్స్ చెప్తాం, ఇలాగే ఉంటుంది కదా మన పొజిషన్ అంతా. కానీ ఏం చెప్పలేకపోయాను. అంత బాగా చేశాడు. తనకున్న బడ్జెట్లో అంత ఫ్లాలెస్గా మేము మేకింగ్ అంటే చాలా తక్కువ డేస్, తక్కువ బడ్జెట్, ఆ బడ్జెట్లో షార్ట్ డిజైన్ అంతా క్లియర్గా ఉంది, అంతా క్లీన్గా ఉంది. నాకు తెలుసు అట్లా తీశాడని. చాలా చాలా బాగుంది సినిమా. అంటే నేను ఏ సినిమా గురించి అడగలేదేమో నేను. డెఫినెట్గా మీరు ఈ సినిమా చూడండి, థియేటర్కి చూడండి కంపల్సరీ. Support my Arjun.
ఎందుకంటే నేను వీడు చేసిన హెల్ప్ కంటే వాడు నాకు చేసిన హెల్ప్ చాలా ఎక్కువ, చాలా చాలా ఎక్కువ. మీరు నమ్మరో లేదో, వీడు చేయడం మానేసే దగ్గర నుంచి లాజిక్ కొన్ని సినిమా తీయడం మానేశాను నేను. మీరు అర్థం చేసుకోండి, నేను ఎక్కడి నుంచో లాజిక్ వదిలేశాను, కానీ లాజిక్ ఇంకా వాడి దగ్గర ఉంది. అది పట్టుకుని ఇంకా సినిమా తీస్తున్నాడు ప్రసన్న వదనం అనేది. లవ్ you, love you రే. ఏం చెప్పాలో అర్థం కావట్లా. అండ్ ఎవరైనా మర్చిపోతే ఏమనుకోకండి. Thank you so much for supporting. మీరందరూ వచ్చినందుకు. వచ్చి లవ్ you. <laughs> ఎందుకంటే మీరందరూ కూడా ప్రత్యేకంగా ఎప్పుడు కాదు కానీ, so you becoming inspiration to everyone ఇక్కడ అందరికీ కూడా. And Karthik, Karthik, love you Karthik. And Seenu, and నేను సినిమా చూసి నేను అబద్ధం చెప్పాను, నువ్వు అడుగు ఒకసారి తన్ని, ఎంత నవ్వుకున్నాను నేను. రెండు మూడు సినిమాలు అంటే బాగా నవ్వుకున్న సినిమా ఊహలు గుసగుసలాడే తర్వాత నేను పెద్ద ఫ్యాన్ అయిపోయాను. అండ్ I think అదండి. Thank you, love you. ఈ సినిమా డెఫినెట్ చూడండి, డెఫినెట్గా మిమ్మల్ని డిసప్పాయింట్ చేయదు. Thank you అండి, thank you.
Thank you Sukumar garu, thank you so much. <laughs> Pushpa, Pushpa, yes, rule చేయడానికి.
ఒక్కటే, నేను సినిమా మొన్న ఒక 10 డేస్ బ్యాక్ అనుకుంటా, నేను అర్జున్ బ్రో మాట్లాడుకుంటే సినిమా అనుకున్నట్టు వచ్చింది కదా, మనం అనుకున్నట్టు వచ్చింది, బాగా వచ్చింది, ఎస్, కాన్ఫిడెన్స్ అంతా అయిపోయింది. సుకుమార్ సార్ ఫోన్ చేశారు నాకు, సుహాస్ ఇప్పుడే సినిమా చూశాను అన్నారు. Dub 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 కొట్టుకుంటున్నారు. ఎలా ఉంది సార్? బట్ చాలా అంటే చాలా బాగుందని అని, సినిమా గురించి మీరు మాట్లాడిన ఆ 15 మినిట్స్ సార్, మాకు వచ్చిన boost, thank you so much sir. అంటే మీ స్టేజ్కి మాలాంటి వాళ్ళకి ఫోన్ చేయాల్సిన అవసరం లేదు, బట్ అంత సపోర్టివ్గా మాట్లాడినందుకు, సినిమా చూసి, అంత బిజీ స్కెడ్యూల్లో సినిమా చూసి అంత సపోర్ట్ ఇచ్చి, అంత టీం అందరికీ బూస్ట్ ఇచ్చినందుకు thank you, thank you so much sir. Love you sir, thank you.
Thank you Suhas garu, thank you so much. And thank you Sukumar garu, once again ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకున్నాం.